శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం పాకలపాటి బాబు గారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 4వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా మనం ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఆశీర్వచనాలని అర్థిస్తూ వెళుతున్నాం. బాబుగారు అవతరించడం, మన మధ్య జీవించడం, తిరిగి పరమపదించడం ఇవన్నీ కాల నియమతి ప్రకారం గతంలో భాగాలు అయిపోయి మనకు ఎదురయ్యే ప్రశ్న మాత్రం ఒకటే, మనం ఏమిటి చేయాలి, మనం ఎలా తరించాలి, ఇతరుల పట్ల ఎలా తరించడానికి మనం ఎలా సహకరించాలి, ప్రయత్నం చేయాలి అనేటివి అన్నీ మనకి ప్రశ్నార్థకాలుగా ఉండిపోయాయి. అయితే అంతటి వారు అవతరించినందుకు సార్థకత ఏమిటి, వారు సాధించింది మనం కూడా సాధించాలనుకోవడం మనకి సహజమే అయినప్పటికీ వారు చేసి చూసి చూపించినట్లు చేయడానికి ఎక్కువ మంది మీ సంసిద్ధులు కాలేము. దీనినే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అంటాడు, మనుష్యాణం సహస్రేషు కచ్చిదతతి సిద్ధయే. ముక్తి కోసం ప్రయత్నం చేయమంటూ చేసేవారు వేల మందిలో ఏ ఒక్కరో ఉంటారు అన్నాడు. అంటే మనలో లోపమంతా కూడా ఫలితం ఆశిస్తూ కూడా తగిన ప్రయత్నం చేయడానికే సంసిద్ధులు కాకపోవడం. మనం ఇలా ఉన్నంతకాలం ఎంతమంది మహనీయులు అవతరిస్తేనేమి, పరమపదిస్తేనేమి, మహనీయులు ఆచరించి చేసిన దాన్ని చెప్పిన దాన్ని ఆచరించడానికి ఎంతమంది సిద్ధంగా ఉంటారో చెప్పడానికి పూర్ణత్వం సాధించినా కూడా బాబుగారుల సామాన్యులుగా ఉంటూ నలుగురితో సంచరిస్తూ మనం ఆచరించవలసినవన్నీ కూడా ఆయన ఆచరించి చూపించారు. మనము పూర్ణత్వం చెందకుండానే సంసారులై సాధకులు చేయవలసినవన్నీ మానేసి ముక్కు మూసుకుంటూ వాళ్ళలాగే గురువులమై ఆలోచిస్తూ లోకాన్ని ఉద్ధరించడం కోసం నేను గురువుని అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. వారు ఆచరించి చేసినట్లు చేస్తే మనలో అహంకారం తలెత్తుతుందని చెప్పి సమర్థించుకుంటాం. ఇప్పుడు మనలో అహంకారం లేనట్లు మనమేలో ఉన్నంతకాలం బాబుగారు ఆచరించి చూపింది ఒకటే మనకి తరుణోపాయం. నిజమైనటువంటి సాధకుడు తానొక సాధువునని అహంకారం లేకుండా సామాన్యుల్లో సామాన్యుళ్ళగా మసులుకోవాలి. నిత్యం స్నానం జపాలతో పాటు సాటివారిని సర్వవిధాలుగా ఆదరించి తాము సద్గ్రంథాలు చదువుకుంటూ సాటివారికి శ్రవణం చేయించాలి. ఇది ఆధ్యాత్మికమైనటువంటి ఆచరణ. మన స్వప్రయత్నంతోనే యథాశక్తి సాటివారికి శారీరకము మానసికమైనటువంటి శాంతిని కల్పించే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే ఇటువంటి ఉత్తమ జీవితం అనే ఎత్తైన భవనం నిర్మించాలంటే పునాదులు నేలలోకి బాగా తవ్వాలి. అది ఏమిటో ఎలా చేయాలో చెప్పే బోధకులు లేకపోవడమే కలి ప్రభావం. కానీ అది ఏమిటి?
కాగితపు తెల్లదనంతో వ్రాసిన అక్షరాన్ని నిశ్శబ్దం సహాయంతో, శబ్దాన్ని చుట్టూ ఉండే శూన్యాకాశం సహాయంతో రూపాలను గుర్తిస్తాం. అలాగే జీవిత సంఘటనని రణగొణ ధ్వనిమాటున ఉండే నిగూఢమైనటువంటి జీవిత రహస్యమే జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తుంది. అలాంటి అర్థం లేకపోతే ఈ జీవితం అంతా నిర్జీవమైనటువంటి తోలుబొమ్మలాటలా, అర్థం లేని శబ్దంలా అయిపోతుంది. అలాగే ఈ సృష్టి రహస్యాన్ని, మానవ జీవిత రహస్యాన్ని తరచినటువంటి బాబుగారు మన పట్టణ వాసులకి దూరంగా కొండ కోణంలో అడవి బాటల అవతలి అంచున ఉండిపోయారు. శబ్దం మాటునున్న భావంలా, దేహం మాటునున్న ప్రాణంలాగా. అలాగే పాకలపాడు బాబు గారికి మనం ఏ విషయం లోతుగా ప్రశ్నించినా వెంటనే సమాధానం ఇయ్యకుండా చుట్టూ ఉండే కొండలని, చెట్లని పారవస్యంతో కొంతసేపు తిలకించి ఒక అతి లౌకికమైనటువంటి చిరునవ్వుతో కంటితో మన వైపు కొద్ది క్షణాలు చూసి కానీ సమాధానం ఇవ్వరు. ఈ అనంతమైనటువంటి ప్రకృతి, అందులోని ఆ ఎత్తైన కొండా కోనలు, గాలికి పారవస్యంతో తూగిపోయే చెట్లు, అక్కడ అడవి కంటే దట్టంగా అలముకుని ఉండే నిశ్శబ్దం, నీ అంత అడుగున్నటువంటి ప్రశ్నలు, మనం అడిగినటువంటి ప్రశ్నలు అన్నింటికే కాకుండా ఎంతో గంభీరమైనటువంటి సత్యాలు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాయి. ఈ విశ్వవాణి వినడం మనం ఎప్పుడూ నేర్చుకుంటాం అన్నట్లుగా ఉంటూ ఉంటాయి. వారి చూపు, నవ్వు, ఊపు అది చూస్తూనే ఉంటూ ఉంటుంది. అయినా వాటి నుంచి వేరుగా ఎప్పుడూ లేరు. మన భావ దారిద్రవ్యానికి రాయితీగా ఆయన ప్రశాంతత వాతావరణం విడిచిపెట్టి మన పట్టణాల మధ్యకు వచ్చిన ఆయన ఆ మౌనం విడిచిపెట్టి మాట్లాడినట్లు మళ్ళా సాధ్యమైనంత త్వరలో అక్కడికి పరిగెత్తవలసిందే. ఇందులో వారు చెప్పే మొట్టమొదటి సత్యం ఒకటే: మానవుడు మొదట ఈ అనంత ప్రకృతిలో జీవరాశి అంతటిలోని తాను కూడా ఒక అల్పప్రాణి మాత్రమేనని గుర్తు తెచ్చుకోవాలి. ముక్కున ఆహారం ఖర్చుకుని కలుగుల వైపు బారులు తీరి ప్రయత్నించే జీమలకి తమ ఇంట్లోకి అవసరమైనటువంటి వస్తువులు పట్టుకుని పట్టణాలలో ఇండ్లకు చేరే మానవులకి తేడా ఏమిటి? ఆకలి, దాహం, కుటుంబం, సమాజం, బాధ్యత, నెలవు, వీటిలో ఏమిటి తేడా ఉంది? మనకు మన జీవితాలు ఎంతో వాటికి వాటి జీవితాలంతే. కాకపోతే వాటికి అనంత ప్రకృతులు తాము ఒక భాగం అని గుర్తుంది. మనకు ఆ వివేకం లోపించింది. వాటికి లేని అహంకారం మనలో తలెత్తింది. వెనక వ్యాస భగవానుడు అటుగా వెళుతూ ఉంటే జలకాలాడుతున్నటువంటి యువతులు కంగారుపడి వస్త్రాలతో శరీరం కప్పుకున్నారట. అదే ఆ ప్రకృతిలో తాదాత్మ్యం చెంది శుకుడు యువకుడైనటువంటి అటుగా వెళుతూ ఉంటే ఆ వనితలకి దేహస్పృశ కానీ అతడు పురుషుడన్న వికారం కానీ కలలేదట. అలాగే మన ప్రవృత్తి వికృతి అయినప్పుడు ప్రకృతి మాత మన ఎదుట మాయా అనే వస్త్రంతో తన సహజ మాతృత్వాన్ని కప్పుకుంటుంది. అలాంటి వికృతి చెందని ఈ జీవరాశి నుంచి మనం బాబుగారి నుండి కూడా మాతృత్వాన్ని కప్పుకోదు. అక్కడ మళ్ళీ మనం కూడా అలాగే అవడం నేర్చుకోవడానికి వారి భావమే అయి ఉంటుంది. అయితే అలా అవడం ఎలాగ? మన జీవితాన్వేషణ కూడా అదేగా. కాలమనే గడియారంలో తన స్థానం తప్పి ముందుకు సాగినటువంటి ముళ్ళు మళ్ళీ తన స్వస్థానం చేరాలంటే క్రమం తప్పకుండా చుట్టూ తిరిగి రావలసిందే.
ఒకసారి పువ్వు పిండి అయ్యిందంటే అది తిరిగి పువ్వు అవడం కష్టం. అది కాయ అయ్యి పక్వానికి వచ్చి పండై విత్తనం చెట్టే అప్పుడు మళ్ళీ పూతగా ప్రకటనం అవడం ఒకటే పద్ధతి. ఈ మధ్యలో ఎక్కడ పురుగు కొట్టినా గాలి వీచినా ఈ మధురమైనటువంటి కథ తారుమారైపోతుంది. మళ్ళా రాలిపోయిన పిందెల నేలపాలై కుళ్ళి ఎరువై మళ్ళా మొక్కలో సారమై చెట్లకు పూతగా రావాల్సింది. ఈ మధ్యలో మరిన్ని అవంతరాలో మధ్యలో దానిని ఏమి ఈ తినేయకుండా ఉండాలి. ఈ కథ మళ్ళీ కంచికి వెళ్ళక తప్పదు. పాముల నోళ్లలో వైకుంఠపాళిలో పాము నోట్లో పడితే చిన్నగా చిట్ట చివరికి వచ్చినట్లుగా పరమపద సోపాన పటంలో పరమపదం చేరేది ఇందుకే. బాబుగారి లాంటి సాటి వారి హితం కోసం పాటుపడటమే మనం. తినే అన్నానికి సంజాయిషీ కావాలి. జ్ఞానం ఆర్జించడం, పక్కవారికి పంచడం, చాటి వారికి చేతనైనటువంటి మేలు చేయడం ఒకటే జీవితానికి అర్థం కావాలి. ఆ అరణ్యంలోని చెట్లన్నీ చెప్పేది అది. ఇవి ఎండకి నీడనిస్తాయి, తినేందుకు కాయలు ఇస్తాయి, అలంకారానికి పువ్వులు ఇస్తాయి. వాటిని నరికినా సరే మనకి నిలువ నీడని 10 కాలాల పాటు జీవించడానికి, అన్నం వండుకోవడానికి కలపనిస్తాయి. ఇది ప్రకృతి పద్ధతి. ధాన్యం మొక్కలు పండితే ఆ గింజల్లో చెట్టుకు మరొక మొక్కిచ్చేందుకు ఉపయోగపడేది. ఒక్క గింజే మిగిలినవన్నీ తినేది మనమే. పశువులు వాటి దూడల అవసరాలకు మించి మనకు పాలు ఇస్తాయి. మనకు పాలు, కాఫీ, మజ్జిగ, నెయ్యి ముట్టేది. అవన్నీ మనపై దయాదాక్షిణ్యాలతో చందాలు వేసుకుని బతకడం చేత కాని మనిషికి అన్నీ ఇస్తాయి. అందుకు వాడు చూపే కృతజ్ఞత వాటిని యథాశక్తి నరికి తనకు వాటికే కాక సాటి మనుషులకు కూడా నాశనం చేసి చేస్తున్నాం. ఎవరైనా మనలో తప్పుపట్టి వాటిని మానవ శ్రేయస్సుకు కళంక తెచ్చే వాటిని ఈ మానవ జాతి అలాగైనా చేస్తుంది. ద్వేషం, అసూయ, అహంకారం వీటిని విడిచిపెట్టి ప్రేమగా కలిసి జీవించమని చెప్పడానికి అప్పుడు మనకి ఎట్టి పరిస్థితుల్లో జ్ఞానోదయం మనకి అబ్బదు. ఇలా జీవితం అనేటువంటి మహామంత్రానికి మూలమైనటువంటి మానవత్వం అనే శక్తి, ప్రకృతి అనే బీజము, నిరహంకారం అనే కీలకం కోల్పోయి మానవులు నిర్మించుకోదగినటువంటి అధికార ముద్రని కోల్పోయి మనకి ఏ శక్తి, బీజము, కీలకం ముద్రలతో కూడిన గాయత్రి మంత్రం గానం చేసిన వారిని తరింపచేసి మంత్రం ఉపదేశించడం ఎలాగా? నేటి ప్రపంచంలో దాన్ని ఉపదేశించగలిగినటువంటి వాడు ఎవడు? బాబుగారు ఉపదేశించిన దాన్ని పొందగలిగినటువంటి శక్తియుక్తి కలిగినటువంటి శిష్యుడేడి? దాని పోనీ టూరిస్ట్ బస్సులో లాగా సాయిబాబా చూపిన మార్గానన్నా పోగలమా అంటే ఆ బస్సులోంచి కూడా ఒకరినొకరు కిందకి తోసేసుకుంటూ ఉంటారు. ఇటువంటి ప్రవృత్తిగా గల మనసులు మన మనసులు గమ్యం చేరగలిగినటువంటి వాళ్ళు ఎవరు? అందుకే షిరిడి సాయినాథులు అనేవారు, నేను ఒకటికి 2 సార్లు హెచ్చరిస్తాను, ఆ తర్వాత వినకపోతే వాడి కర్మకు వాడినే విడిచిపెడతాను. అందరూ నా వారే, కానీ ఏం చేస్తాం, ఒకడు మంచివాడు అవుతాడు, మిగిలిన వాళ్ళు దొంగలవుతారు. కానీ నేను 2 చేతులు ఎత్తి నమస్కారం చేసి ధర్మాన్ని పాటించమని ఎలుగెత్తి ఎంత చెప్పినా ఎవరూ వినిపించుకోవటం లేదు అని వాపోయారు. వ్యాస మహర్షి ఎందరు రాములు కృష్ణులు వచ్చినా తరించకుండా తప్పుకునే మన వంటి వారిని సృష్టి ప్రణయాలు వస్తే మాత్రం రక్షించగలిగినటువంటి వాళ్ళు ఎవరు? అందుకే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేదాత్మానాత్మానం సాయి వంటి సద్గురువు దొరికినా వారిని గురువుగా వరించవలసింది, శిష్యులమై సేవ చేయవలసింది, వారు చెప్పినది పాటించవలసింది మనమే. రుణానుబంధాన్ని గుర్తించి నీ వద్దకే జీవి వచ్చినా తరిమికూడదు. ఎవరిని నువ్వు శత్రువుగా తలంచకూడదు. ఎవరికి ఎవరు శత్రువులు అంతా ఒక్కటే. ఎవరిని ఎవరు దూషించినా నాకెంతో బాధ కలుగుతుంది అని ఆయన ఎంత మొత్తుకున్నా వినేదెవరు? కానీ సాయి భక్తులమనుకుని ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళే ప్రశ్న వేసుకోవాలి. ఈ శాశ్వత సత్యాలు ఈ కొండలు లోయలు ఎప్పుడూ చెబుతూనే ఉంటాయి, ఆచరించి చూపిస్తూనే ఉంటాయి. మనకి వినడమే చేత కావాలి. ఎందుకంటే అప్పుడు అవధూతకి 24 మంది గురు రూపంలో బోధించింది. మనకని చాలక శతకోటి రూపాల్లో బోధిస్తుంది. కానీ అదైనా వినబడితే కదా. అందుకని అదే బాబుగారు మనకి హెచ్చరిస్తూ ఉంటారు. ఆయనైనా మనకు ఉట్టుంటారా? వారు చెప్పినట్లు సాయి సాంప్రదాయం అనే టూరిస్టు బస్సులోనైనా బుద్ధిగా గమ్యంగా చేరుతామో, లేక పరస్పర కక్షలతో దాని లోయలో తోసుకుని ప్రకృతితో కలుస్తాము. ఈ నిత్య దరిద్రం తీరితే గాని జీవితాలకు అర్థమే ఉండదు. అందుకని షిరిడి సాయినాథ్ గురువును గుర్తించాలి. లేకపోతే మనం ఎందుకు వచ్చినట్లు పిడకలేరుకోవడానిక అన్నారు. మన వైఖరి మనం పిడకలేరుకోవడానికి వచ్చినట్లుంది. బాబుగారు ఇటువంటి నియమాలు మనం ఎంతగానో పెడితే కానీ చెప్పేవారు కాదు. ఎందుకు చెప్పరని అడిగితే అలాంటి విషయాలు అక్కడ ఉంటే మహాత్ములు ఏడ్చిపోతారను, లేక సాటివారు తమను గౌరవించరను, అది ఇటువంటి విషయాలు మనం అవతలకి పోగానే వారి పద్ధతి మారిపోతూ ఉంటుంది. నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం ఇటువంటి ఆత్మ పరిశీలన, ఆత్మవిమర్శ, పశ్చాత్తాపాలతో ప్రారంభం కావాలి. రోగి తనకు రోగం ఎంత ముదిరిందో గుర్తిస్తేనే వైద్యుడిని విశ్వాసంతో ఆశ్రయిస్తాడు. భూమి యొక్క నిజస్థితి తెలిస్తేనే అది సస్యశ్యామలం అవ్వాలంటే ఏం చేయాలో సరిగా తెలుస్తుంది. అందుకే వేదకాలం నుంచి అన్ని సత్కర్మలకు ఆరంభంలో ప్రాయశ్చిత్తమనే క్రతువు చేయడం ఆచారమైంది. మనం తెలిసి చేసిన పాపాలను గురించి ఆత్మవిమర్శ చేసుకుని నిజమైనటువంటి పశ్చాత్తాపం చెందాలి. పాపాలు చేసేలా మనసుని ప్రేరేపించే మనలో దుర్గుణాన్ని పక్కవారి తప్పులు ఎన్నింటిగా నిష్కర్షగా గుర్తించి మన దుష్ట స్వభావానికి హృదయపూర్వకంగా దుఃఖించాలి. అప్పుడే అంతటి దుస్థితి నుంచి మనం దర్శించుకోవాలన్న నిజమైనటువంటి తపన ప్రారంభమవుతుంది. మనల్ని ఉద్ధరించమని భగవంతుడు నిజంగా ప్రార్థించగలుగుతాం. ఇది అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం.